నమస్తే. Doordarshan news reader Shri Santhi Swaroop garu లేరు అని తెలిసిన తర్వాత ఈ video చేయాలనిపించింది. శాంతి స్వరూప్ గారు మాకు ఒక మంచి జ్ఞాపకం. ఎందుకంటే మేము 11th 12th చదువుతున్నప్పుడు మా ఊరికి tv వచ్చింది. అది కూడా బ్లాక్ అండ్ వైట్. అయితే అప్పుడు మా జనరేషన్లో ఒక మంచి విషయం ఏంటంటే, ఒక ఏంటంటే మనం అనుకుంటాం కదా స్వర్ణయుగం అటువంటిది అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ప్రతి చిన్న విషయానికి ఆనందపడేవాళ్ళం. మాకు 10th కన్నా చిన్నప్పుడు చేతిలో ఒక పావలా పెట్టినా, అర్ధ రూపాయి పెట్టినా దాంతో కొనుక్కున్న అది ఒక పెద్ద గొప్పగా ఫీల్ అయ్యేవాళ్ళం. అలాగే tv వచ్చినప్పుడు మరి అప్పుడు మా ఆనందం ఇప్పుడు నేనైతే మాటల్లో చెప్పలేను. అంత సరదా పడి ఆ చిత్రలహరి వచ్చినప్పుడు ఆ టైంకి అది బ్లాక్ అండ్ వైట్ tv, అది మా ఊరికి అసలు ఎప్పుడూ సిగ్నల్స్ ఉండేవి కాదు, ఏవో చుక్క చుక్కలు అయినా కూడా అలాగే చూసేవాళ్ళం. అది పైకి కిందకి తిరిగి యాంటీనా తిప్పుకొని అలాగా చూసిన రోజులు అవి. అప్పట్లో news ఖచ్చితంగా అందరూ పిల్లలు చాలా వరకు చూసేవాళ్ళం. మరి ఇప్పుడు పిల్లలు ఎంతవరకు news చూస్తున్నారో నాకు తెలియదు, కానీ నేను కానీ మా తమ్ముళ్ళు మా నాన్నగారితో కూర్చొని ఖచ్చితంగా news టైం అప్పుడు ఇంత 24 అవర్స్ news ఛానల్స్ లేవు. బహుశా దానివల్లేమో ఇప్పుడు అందరూ విరక్తి చెందిపోయి ఎవరు చూడడం లేదు. అప్పుడు మేము ఖచ్చితంగా ఒక టైం, పర్టికులర్ టైం ఉండేది. నాకు టైం సరిగ్గా గుర్తులేదు. మధ్యాహ్నం, పొద్దున్న, సాయంత్రం ఒకసారి, రాత్రి అనుకుంటా. అలా ఒక 3-4 టైమ్స్ news వచ్చేది. అప్పుడు సిన్సియర్గా ఆ టైం కూర్చొని చూసే రోజులు అవి. అప్పుడు శాంతి స్వరూప్ గారంటే మాకు ఆయన news చదువుతున్నారంటే అసలు నాకు తెలిసి జెంట్స్లో ఆయన ఒక్కరే నాకు బాగా గుర్తండి. స్టార్టింగ్ ఇనీషియల్ జనరేషన్లో శాంతి స్వరూప్ గారే అంత చక్కగా హుందాగా, అసలు ఆయన వాచకం కానీ ఆయన భావ ప్రకటన కానీ చక్కగా సింపుల్గా ఎంత బాగుండేదో. అలాగే ఆయన భార్య, ఆవిడ పేరు రోజా గారు ఏదో ఉండిందండి, సారీ తప్పైతే. ఆవిడ పోయినట్టు నేను విన్నాను. ఆవిడ కూడాను, కనకదుర్గ గారు, వీళ్ళందరూ కూడా మంచి మంచి news వీళ్ళనమాట news readers. శాంతి స్వరూప్ గారు వైఫ్ పోయారని ఆ మధ్య ఎప్పుడు ఆయన ఇంటర్వ్యూలోనే విని కొంచెం బాధ అనిపించింది. ఆవిడ కూడా చాలా చక్కగా ఉండేవారు, చాలా బాగా చెప్పేవారు. తర్వాత కనకదుర్గ గారు, ఆమె కూడా అంతే. ఇంకా శాంతి స్వరూప్ గారి గురించి అయితే అసలు చెప్పనవసరం లేదు, అంత బాగా చెప్పేవారు. మేము అందరం కూడా ఆయన news అంత అలా కంటతా అయిపోయినట్టు వినేవాళ్ళం అనమాట. అటువంటి ఆయన పోయారని తెలిసి చాలా బాధగా ఉంది. ఆయన ఆత్మకు శాంతి కలగాలి.